మన వ్యాధి నిరోధక శక్తిని పెంచే మొక్కల గురించి మనం తెలుసుకునే క్రమంలో రావి చెట్టు ఆకులు మన ఇమ్యూనిటీ పవర్ పెంచటంలో కీలక పాత్ర పోషిస్తాయని మన భారతీయ ఆయుర్వేదం చెప్తుంది. మనం భారతదేశంలో పుట్టినందుకు సంతోషించాలి. ఎందుకంటే మనకు మన మహర్షులు పూర్వం నుండి ఎన్నో వృక్షాలు మొక్కలపై శోధించి ఏ మొక్క ఏ రోగానికి ఔషధమనే విషయాన్ని మానవాళికి చెప్పి ఎంతో మేలు చేశారు. అంతేకాక మనకు ఇతర దేశాలతో పోల్చితే ఔషధ సంపద ఎక్కువ. ఆ క్రమంలో రావి ఆకులతో కషాయం చేసుకుని తాగితే మన ఇమ్యూనిటీ పవర్ గణనీయంగా పెరుగుతుంది. అంతేకాదు, ఎన్నో విధాలుగా ఇది మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కానీ చాలామందికి రావి ఆకుల కషాయం సరి అయిన పద్ధతిలో ఎలా చేసుకోవాలో తెలియదు. రావి ఆకుల కషాయం లేదా టీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మీరు రావి ఆకుల కషాయం తయారు చేసుకోవాలంటే మీకు కావలసింది 2 రావి ఆకులు, ఒక గ్లాస్ నీరు, రుచికి తేనె. తేనె లేకపోతే అలానే తాగవచ్చు. ముందుగా 2 రావి ఆకులను శుభ్రంగా కడిగి వాటిని ముక్కలుగా చేయాలి. తరువాత గ్లాస్ నీటిని పోసి అందులో కట్ చేసిన రావి ఆకులు వేసి ఖచ్చితంగా 10 నిమిషాలు మరిగించాలి. తరువాత వాటిని గ్లాసులోకి తీసుకొని రుచికి తేనె కలిపి తాగొచ్చు, లేదా అదే విధంగా తాగాలి. ఈ విధంగా ఉదయం పరగడుపున తాగటం వల్ల మన శరీరంలో తెల్ల రక్త కణాలు, యాంటీబాడీస్ మరియు కొన్ని ఆర్గాన్స్ కలిసి ఒక అద్భుత శక్తిగా మారి నిరంతరం పోరాడుతూ మన శరీరాన్ని వైరస్ బారి నుండి రక్షిస్తాయి. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైనదిగా శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు వివరించాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమభక్తులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవటానికి ఇష్టపడతారు. ఇక విష్ణు నామాలైన విష్ణుమూర్తి రావి చెట్టు వేర్లలో ఉంటాడని, కేశవుడు చెట్టు కాండంలో ఉంటాడని, నారాయణుడు కొమ్మల్లో ఉన్నాడని, హరి ఆకుల్లో ఉన్నాడని, దేవుళ్ళందరూ చెట్టు కాయల్లో ఉన్నారని స్కందపురాణంలో వివరించటం జరిగింది. ఇంతమంది దేవుళ్ళు కొలువై ఉన్న ఈ వృక్షం నీడన ఉంటే చాలు సకల కోరికలు నెరవేరతాయని, సర్వ పాపాలు నశిస్తాయని, నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ఉంటారని విశ్వాసం. ఇక రావి చెట్టు హిందువులకు, బౌద్ధులకు, జైనులకు పవిత్ర వృక్షం. యువరాజుగా ఉన్న సిద్ధార్థుడు జ్ఞానోదయం పొంది బుద్ధునిగా మారింది కూడా ఈ రావి చెట్టు కిందే.
అందుకే బౌద్ధంలో కూడా ఈ వృక్షానికి పవిత్ర స్థానం ఉంది. ఇక రావి ఆకుల కషాయాన్ని ఎవరైతే తరచూ తాగుతారో అలాంటి వారి రక్తం శుద్ధి అవుతుంది, రక్తదోషాలు ఉంటే పోతాయి. ఇక ప్రస్తుత రోజుల్లో వైరస్ విజృంభిస్తున్న కారణంగా సాధారణ జలుబు, దగ్గు, జ్వరం వల్ల ఇది ఆ మహమ్మారి వైరస్ అని భయపడుతున్నారు. అలాంటి వారు ఈ రావి ఆకుల కషాయం తాగితే జలుబు, దగ్గు, జ్వరం తగ్గుతాయి. జలుబు, దగ్గుకు పూర్వం నుండి ఈ కషాయాన్ని మన పెద్దలు తాగుతున్నారు. ఇక రావి ఆకుల కషాయం తాగితే గుండెదడ, ఆయాసం తగ్గుతాయి. రావి ఆకుల కషాయం తరచూ తాగుతుంటే మన శరీరంలో అధిక వేడి తగ్గుతుంది, మూత్రంలో మంట పోతుంది. థైరాయిడ్ సమస్య, పీసీఓడి, హార్మోన్ సమస్యల పరిష్కారానికి రావి ఆకుల కషాయం అద్భుతంగా పనిచేస్తుంది. హార్మోన్స్ అంటే ఆడవారిలో ఏఎంహెచ్ విలువ తక్కువ ఉండటం వల్ల సంతానం కలగటంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. రక్త పరీక్ష చేసినప్పుడు ఏఎంహెచ్ లెవెల్ అనేది ఆడవారిలో 1.0 to 4.0 ngml ఉండాలి. 1.0 ngml కంటే తగ్గితే బిడ్డ పుట్టే అవకాశాలు వారికి ఉండవు. ఒక విధంగా చెప్పాలంటే ఈ విలువను పెంచే ఇంగ్లీష్ మందులు లేవు. ఈ విలువ తక్కువ ఉన్నవారు ఆయుర్వేదంలో సూచించిన ఆకుల కషాయాలు రెగ్యులర్గా తాగుతుంటే వారికి ఈ ఏఎంహెచ్ విలువ పెరిగే అవకాశాలు మెండుగా ఉంటాయి. అందులో రావి ఆకుల కషాయం కనుక నిత్యం ఒక 6 నెలల పాటు టీలా తాగుతుంటే వారికి గర్భదోషాలు పోయి ఏఎంహెచ్ విలువ పెరుగుతుంది. ఇదే ఆయుర్వేదం గొప్పతనం. ఇక రావి ఆకుల కషాయం తాగటం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులకు మంచి ఔషధంగా ఎంతో మేలు చేస్తుంది. ఇది రక్తంలో షుగర్ శాతాన్ని అదుపులో ఉంచి షుగర్ వ్యాధిగ్రస్తులకు మంచి ఆరోగ్యాన్ని పంచుతుంది. వీరు రావి ఆకుల కషాయం తాగే సమయంలో రుచికి ఏమీ కలపకుండా తాగటం మంచిది. ప్రపంచ దేశాలలో ఎంతోమంది నేటి ఆధునిక జీవనశైలి కారణంగా షుగర్ వ్యాధి సమస్యతో బాధపడుతున్నారు. కానీ మన దేశంలో ఎక్కడైనా లభించే రావి ఆకులు షుగర్ వ్యాధికి అద్భుతంగా పనిచేస్తాయని చాలామందికి తెలియదు. రావి ఆకుల గొప్పతనం ఆయుర్వేదం ప్రపంచానికి చాటి చెప్తుంది. కాబట్టి ఉదయం టీ సమయంలో రావి ఆకుల కషాయం తాగి షుగర్ వ్యాధిని ఈ ప్రపంచం నుండి తరిమి కొట్టండి. ఇక రావి ఆకుల కషాయం కీళ్లవాతం నొప్పిని తగ్గిస్తుంది. ఎవరైతే కీళ్లవాతంతో బాధపడుతున్నారో అలాంటి వారు రావి ఆకుల కషాయం ఉదయం తాగటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఇక రావి ఆకుల కషాయం అనేది మెదడు నరాలకు శక్తిని ప్రసాదించి షార్పుగా చేస్తుంది, జ్ఞాపక శక్తిని పెరిగేలా చేస్తుంది. నిత్యం ఎవరైతే రావి ఆకుల కషాయాన్ని తాగుతారో అలాంటి వారి బ్రెయిన్ షార్పుగా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇక రావి ఆకుల కషాయం తాగటం వల్ల కడుపులో క్రిములు, నులుపురుగులు చనిపోతాయి. అంతేకాదు పొట్టలో పేగులు శుభ్రపడతాయి. కాబట్టి పొట్టను శుభ్రం చేసి ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ రోజుల్లో ఆధునిక ఆహారపు అలవాట్ల వల్ల పొట్ట దగ్గర మరియు శరీరంలో అధిక కొలెస్ట్రాల్ పేరుకుపోయి చాలామంది బాధపడుతున్నారు. అధిక బరువు వల్ల భవిష్యత్తులో మోకాళ్ళ నొప్పులు రావటానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే బరువు పెరిగే కొలది అది మోకాళ్ళపై భారం పడి మోకాళ్ళ నొప్పులకు దారితీస్తుంది. కాబట్టి అధిక బరువుతో పొట్ట దగ్గర కొవ్వు సమస్యతో బాధపడేవారు రావి ఆకుల కషాయం తాగటం చాలా మంచిది. ఇది బరువును తగ్గించటంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఇలా రావి ఆకుల కషాయం తాగటం వల్ల ఊపిరితిత్తులకు ఎంతో మేలు చేస్తుంది. అంతేకాదు, ఎముకలకు బలాన్ని ఇస్తుంది. ఎముకలు ఉక్కుల్లా మారాలంటే మీరు ఖచ్చితంగా రావి ఆకుల కషాయం తాగాల్సిందే. ఇక కాలేయ ఆరోగ్యాన్ని రావి ఆకుల కషాయం పెంచుతుంది. మన శరీరంలో కాలేయం ఎంతో ముఖ్యమైంది. కాలేయం మానవుని శరీరంలో అతిపెద్ద గ్రంథి. మానవులు తీసుకున్న ఆహారంలో చక్కెర శాతం పెరుగుతున్న కొలది కాలేయంలో నిల్వ అవుతుంది. తరువాత అది శక్తిగా మారుతుంది. శక్తిగా మారుతున్న చక్కెరను మినహాయిస్తే మిగిలినది కొవ్వుగా మారుతుంది. ఈ విధంగా కాలేయంలో కొవ్వు పేరుకుపోయి ప్రమాదానికి దారితీస్తుంది. కాలేయం జీర్ణక్రియలో కూడా అతి ప్రాధాన్యత సంతరించుకుంటుంది. కాబట్టి ఇంతటి ప్రాముఖ్యత ఉన్న కాలేయాన్ని మనం ఆరోగ్యంగా ఉంచుకోవాలి. కాలేయంలో కొవ్వు పేరుకుపోకుండా చక్కెరను మితంగా తీసుకోవాలి. రావి ఆకుల కషాయం తాగటం వల్ల ఈ కొవ్వును కరిగిస్తుంది. కాలేయం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అంతేకాదు, ఇలా రావి ఆకుల కషాయం తాగటం వల్ల మన శరీరంలో క్యాన్సర్ కణాలను నాశనం చేసి మనకు భవిష్యత్తులో క్యాన్సర్ వ్యాధి రాకుండా చేస్తుంది. ఇక రక్తం అన్ని వైపులా అందేలా ఈ రావి ఆకుల కషాయం ఎంతో తోడ్పడుతుంది. ఇందులో ఉండే పోషకాలు ప్రతి అవయవానికి రక్త ప్రసరణ జరిగేలా చేస్తుంది. అంతేకాదు, బ్రెయిన్కి కూడా రక్త ప్రసరణ, ఆక్సిజన్ సక్రమంగా అందేలా చూసి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఇక మగవారు వీర్యకణాల లోపం వల్ల బిడ్డ పుట్టే అవకాశాలను కోల్పోతారు. అలాంటి వారు రావి ఆకుల కషాయం తాగటం వల్ల వీర్యకణాల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. ఇక రావి చెట్టు పాలు స్పృహ తప్పి పడిపోయిన వారి ముక్కుల్లో 3 చుక్కలు వేస్తే లేచి కూర్చుంటారు. అదేవిధంగా రావి చెట్టు పాలు తేనె కలిపి బాగా రంగరించి నుదిటిపై పట్టులా వేస్తే వెంటనే తెలివి వస్తుంది. రావి ఆకులు వేపాకులు కలిపి నూరుకొని మొలలకు లేపనం చేస్తుంటే మొలల బాధ పోతుంది. రావి చెట్టు ఆకుల కషాయంతో చర్మ వ్యాధులను అంటే గజ్జి, తామర, దురద, సెగగడ్డలను కడుగుతూ ఉంటే తగ్గిపోతాయి. పూర్వం కుష్టు వ్యాధికి రావి చెట్టు పండ్లలోని గింజలను ఎండించి చూర్ణం చేసి ఆ చూర్ణాన్ని కొద్దిగా రావి ఆకు మీద వేసి తేనె కలిపి ఇస్తుండేవారు.
ఇలా 10 గ్రాముల మోతాదుగా ఇస్తుంటే కుష్టివ్యాధి నయం అవుతుంది. రావి చెట్టు పండ్లను తింటుంటే గుండెలో మంట సమస్య శాశ్వతంగా పోతుంది. రావి చెట్టు లేత చిగుళ్ళు పాలల్లో ఉడికించి ప్రతిరోజు తీసుకునేవారికి బుద్ధి వికసిస్తుంది, మెదడుకు బలం చేకూరుస్తుంది. ఇక రావి పుల్లతో దంతాలు తోమితే దంతాలు శుభ్రపడి గట్టిగా మారతాయి. రావి చెట్టు పైబెరడును ఎండించి దంచి పొడి చేసుకొని దానితో దంతాలు తోమితే సమస్త దంత సమస్యలు పోతాయి. ఇక రావి పండ్లు తినటం వల్ల మలబద్ధక సమస్య పోతుంది, మల విసర్జన సాఫీగా వస్తుంది. నోటిపోత తగ్గటానికి రావి చెట్టు పైబెరడుతో కాసిన కషాయాన్ని తాగిస్తే నోటిపోత పోతుంది. పెద్ద అమ్మవారు పోసినప్పుడు కూడా ఇలా ఇస్తారు. రావికాయలను పాలల్లో ఉడికించి తినటం వల్ల మగవారికి శృంగార సామర్థ్యం రెట్టింపు అవుతుంది. ఆస్తమా తగ్గాలంటే రావి పండ్లను నీడలో ఆరబెట్టి పొడి చేసుకొని దానికి తేనె కలిపి తీసుకోవాలి. ఇక కడుపులో నొప్పితో బాధపడేవారు ఎండిన రావి ఆకుల పొడిని 5 గ్రాములు తీసుకొని దానిని పాలల్లో కలిపి తీసుకోవాలి. ఇక చాలామంది ఒళ్ళు నొప్పులతో బాధపడుతుంటారు. అలాంటి వారు రావి ఆకులను నీడలో ఆరబెట్టి దంచి పొడిం చేసుకొని భద్రపరుచుకోవాలి. ఈ పొడిని 5 గ్రాముల మోతాదుగా గ్లాస్ నీటిలో కలిపి తాగితే తక్షణం ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. పక్షవాతం వచ్చిన వారు ఇలా చెయ్యండి చాలు. మొదటి రోజు 3 చిన్న రావి ఆకులు తీసుకొని 1 కప్పు పాలు, 1 కప్పు నీళ్లు పోసి అందులో 3 ఆకులు వేసి 10 నిమిషాలు మరిగించి ఆకులు తీసివేసి తాగండి. ఇక రెండవ రోజు 6 ఆకులు తీసుకొని సేమ్ 1 కప్పు పాలు 1 కప్పు నీళ్ళల్లో వేసి మరిగించి తాగండి. ఇలా 30 ఆకులు వచ్చేలా రోజు తాగండి. మళ్ళీ 30 నుండి తగ్గుతూ 3 ఆకులు వచ్చే వరకు తాగండి. ఈ కోర్సు పూర్తి అయితే పక్షవాతం నయమవుతుందని ఆయుర్వేద గ్రంథాల ద్వారా వివరించటం జరిగింది. కామెర్ల వ్యాధి తగ్గటానికి 3 ఆకుల నుండి రసాన్ని తీయండి. దీన్ని గ్లాస్ నీటిలో కలపండి. ఇందులో పటిక బెల్లం కలిపి రోజు 2 సార్లు 5 రోజులు తీసుకుంటే కామెర్ల వ్యాధి తగ్గుతుంది. ఎవరికైనా ముక్కు నుండి రక్తం కారుతుంటే రావి ఆకుల రసాన్ని 3 చుక్కలు ముక్కుల్లో వేయండి. వెంటనే రిలీఫ్ వస్తుంది. ఇక ప్రస్తుతం ప్రపంచాన్ని వణికిస్తున్న ఈ వైరస్ మనల్ని తాకకుండా ఉండాలంటే రావి ఆకుల కషాయం తాగటం చాలా మంచిది. ఇది మన ఇమ్యూనిటీ సిస్టాన్ని పటిష్టం చేసి మన ఆరోగ్యాన్ని పెంచుతుంది. రావి ఆకుల కషాయం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాకపోతే మితంగా రోజు గ్లాస్ మోతాదులో తాగితే చాలు, అధికంగా తీసుకోకూడదు.